ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతే నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధతన్యే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యాయ వన రూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం రచితాయ నమః. ఓం పద్మిని ప్రియాయ నమః. ఓం ధరపతే నమః. ఓం సురపతే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం చిదాత్మే నమః. ఓం త్రిగుణాస్మయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కంకలాయ నమః. ఓం నిరంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్భాసనాయ నమః. ఓం నిత్య ఓం కటస్థాయ నమః. ఓం పరప్రదాయ నమః. ఓం ఆనికాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం అత్తలోకభయదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. విహోహిద్భద్రం నమః. ఓం దామోదరాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం జగత్కులాయ నమః. ఓం పాపజ్ఞాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం సింహరాయ నమః. ఓం జటముకుటశోభితాయ నమః. ఓం శంఖమధ్యోల సంశనాయ నమః. ఓం కింకటీయనకలంకాయ నమః. ఓం నీలమేఘశ్యామతనవే నమః. ఓం బిల్వపత్రప్రియాయ నమః. ఓం జగద్వాకునే నమః. ఓం చతుర్త్రియ నమః. ఓం జగత్సాక్షిణే నమః. ఓం జగత్పదే నమః. ఓం చిత్తేంద్రపదాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దహస్రే నమః. ఓం దశరూపదే నమః. ఓం దేవకినందనాయ నమః. ఓం శౌర్యే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యశ్రవణత్రే నమః. ఓం వేదంబరదాయ నమః. ఓం అనగాయ నమః. ఓం మాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం రోగస్థరమానసాయ నమః. ఓం అసురుడాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం దరిద్రశృంఖాయ నమః. ఓం గణస్థరణం కస్తూరి తిలోజ్ఞాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం సజ్జన మంగళదాయక నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞప్రోక్తే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం నమో
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోవింద.
అమ్మ పువ్వులతో ఓం ప్రకృతాయ నమః. పువ్వులతో చెయ్యమ్మ. ఓం సుచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తినే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్త్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహ ప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలధరాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం పద్మినే నమః. ఓం పద్మగంధినే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుపర్ణాయ నమః. ఓం ప్రసాద విముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసోదరే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందు.
నమః, ఓం అలోజన్యే నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విసర్జన్యే నమః, ఓం తుష్టాయ నమః, ఓం దారిద్ర్యనాశినే నమః, ఓం ప్రీతపుష్కర్ణే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలాంబరాయ నమః, ఓం శ్రీయాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్వినే నమః, ఓం వసుందరాయ నమః, ఓం ఉదయరంగాయ నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం దందనికర్తే నమః, ఓం సిద్ధ్యాయ నమః, ఓం సైన్య సౌర్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపవేష్మ ప్రతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వస్ప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళదేవ్యాయ నమః, ఓం విష్ణు వత్సలతిదాయ నమః, ఓం విష్ణుపత్ని నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమశ్రితాయ నమః, ఓం దారిద్ర్యదర్శినే నమః, ఓం దేవ్యాయ నమః, ఓం సర్వప్రధానావారిణే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాలగ్న సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
పద్మావతి అష్టోత్తరం. ఓం పద్మావత్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మమ్యాయ నమః, ఓం కరుణాప్రదాయన్యై నమః, ఓం సదృహాయ నమః, ఓం తేజస్వరూపిణ్యై నమః, ఓం కమలాముఖ్యై నమః, ఓం పద్మధరాయ నమః, ఓం శ్రేయై నమః, ఓం పద్మనేత్రాయ నమః, ఓం పద్మకరాయ నమః, ఓం సుగుణాయ నమః, ఓం కుంకుమపుర్యాయ నమః, ఓం హేరవర్ణాయ నమః, ఓం చంద్రవందితాయ నమః, ఓం ధగధగ ప్రకాశ శరీరధారిణ్యై నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం నిత్య కళ్యాణ్యై ఓం బ్రహ్మాండవాసిన్యై నమః, ఓం సర్వవాంఛిత ఫలప్రదాయన్యై నమః, ఓం ధర్మ సంకల్పయాయ నమః, ఓం దాక్షిణ్య కటాక్షణ్యై నమః, ఓం భక్తి ప్రదాయ నమః, ఓం గుణత్రయ వివర్జితాయ నమః, ఓం కళా షోడశంయుతాయ నమః, ఓం సర్వలోకనాంజనే నమః, ఓం ముక్తిధాయిన్యై నమః, ఓం దయాహృదయాయ నమః, ఓం ప్రజ్ఞాయ నమః, ఓం మహాధరాయ నమః, ఓం ధర్మరూపిణ్యై నమః, ఓం అలంకారాయ ప్రియాయ నమః, ఓం సర్వదారిద్ర్య నదంశన్యై నమః, ఓం నమో వెంకటేశ వక్షస్థలస్థితాయ నమః, ఓం లోకశోక వినాశన్యై నమః, ఓం వైష్ణవే నమః, ఓం తిరుచానూరు పూరవాసిన్యై నమః, ఓం వేద వేద విశారదాయ నమః, ఓం విష్ణుపాద సేవితాయ నమః, ఓం రత్న ప్రకాశి ప్రకాశధారిణ్యై నమః, ఓం జగన్మోహిన్యై నమః, ఓం శక్తి స్వరూపిణ్యై నమః, ఓం ప్రసన్నధరాయ నమః, ఓం వినాయ నమః, ఓం ఐశ్వర్యప్రదాయన్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం ఉన్నత స్థాన స్థితాయ నమః, ఓం మందారకామన్యై నమః, ఓం కమలాకరాయ నమః, ఓం వేదాంత జ్ఞాన రూపిణ్యై నమః, ఓం సర్వ సంపత్తి రూపిణ్యై నమః, ఓం కోటి సూర్య సమప్రభాయ నమః, ఓం పూజ ఫలప్రదాయిన్యై నమః, ఓం కమల సాధి సర్వదేవతాయ నమః, ఓం వైకుంఠవాసన్యై నమః, ఓం అభయదాయిన్యై నమః, ఓం ద్రాక్ష ఫలపాయసాన ప్రియాయ నమః, ఓం నృత్యగీత ప్రియాయ నమః, ఓం క్షీర సముద్రవాయ నమః, ఓం ఆకాశరాజపుత్రికాయ నమః, ఓం సువర్ణహస్తధారిణ్యై నమః, ఓం కామరూపిణ్యై నమః, ఓం కరుణాకటాక్షధారిణ్యై నమః, ఓం అమృత సుజాయ నమః, ఓం భూలోక స్వర్గ సుఖలహైన్యై నమః, ఓం అష్టదిక్పాలక కాధిపత్యై నమః, ఓం మన్మథ సర్పశరణ్యై నమః, ఓం కమలాధభోగాయ నమః, ఓం స్వల్పపరాధాయ నమః, ఓం మహాపరాదక్షాయ నమః, ఓం సత్కోటితీర్థవాసితాయ నమః, ఓం నాథారి మునేశ్వర నమః, ఓం పూజితాయ నమః, ఓం ఆదిశంకర పూజితాయ నమః, ఓం ప్రీతిదాయిన్యై నమః, ఓం సౌభాగ్యప్రదాయిన్యై నమః, ఓం మహాకీర్తి ప్రదాయిన్యై నమః, ఓం కృపాప్రియాయ నమః, ఓం గంధర్వ శాప విమోచనాకాయ నమః. ఓం కృష్ణ ప్రజ్ఞాయ నమః. ఓం లోక ఓం త్రిలోక పూజితాయ నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం సులభాయ నమః. ఓం సుశీలాయ నమః. ఓం అంజనా సుతగ్రహ ప్రదాయ నమః. ఓం ప్రధాన్యై నమః. ఓం దుగ్ధాత్మనివాసన్యై నమః. ఓం సంధ్యవందన్యై నమః. ఓం సర్వలోకమాత్రే నమః. ఓం అభిమార్దాయిన్యై నమః. ఓం లలితాదూత్యై నమః. ఓం సమస్త శాస్త్ర విశదారాయ నమః. ఓం సువర్ణభరణధారిణ్యై నమః. ఓం ఇహ పరలోక సుఖదాయిని నమః. ఓం కరవీర నరక నివాసిన్యై నమః.
అనుకుంటూ బయటకు వచ్చి వచ్చిన ఆ దంపతులకు అదృష్ అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగినదంతా దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కానీ ఈ శ్రీ స్వామివారి ఆ స్వామివారిని గ్రహించలేకపోతే చివరికి చిరిగిన దుప్పటిచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారికి వారి విగ్రహాన్ని కళ్ళు కద్దుకొని ఇంటిలోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రత కల్పం మహత్యం వలన కదా ఇదంతా.
ఓ కలియుగ వాసులారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి నేటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ వాసులైన మీ అందరి కష్టాలను తీర్చడానికి స్వామి మీకు అతి చేరువలో ఈ తిరుమల కొండపైన అవతరించారు. ఆ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ వ్రతం మిక్కిలి సులభతరం. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో సౌభాగ్యాలను అనుభవిస్తారు. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరం అనే పట్టణం ఉండేది. పేరు కుదగినట్టుగానే ఆ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు తమ తమ సంపదను చూసుకుని గర్విస్తూ మిగిలిన సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఈ ఐశ్వర్యమంతా తమ గొప్పతనమేనని తలుస్తూ నిత్య పూజలు కాదు కదా, కనీసము రోజులో కూడా ఏ పూజ చేసేవారు కాదు. ఈ సృష్టికర్త శ్రీమన్నారాయణకే వీరందరికీ జ్ఞానోదయం కలిగించాలని తోచింది. ఒక రోజున ఆ ధనవంతులందరూ అనేక వింత విలాసాలలో మునిగి తేలుతున్నారు. ఆ పట్టణ తూర్పు వీధిలో లక్ష్మీనారాయణ ఆలయంలో కనీసం దీపం వెలిగించే నాథుడు కూడా కరువయ్యాడు. ఆ రోజు తొలి ఏకాదశి, అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆలయానికి పూజాధికారులు నిర్వహించాలని ఆలోచించట్లేదు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైన కుంభవృష్టి వ్యాపారులందరికీ వీళ్ళ నీట మునిగిపోసాగాయి. అంత గాఢంధకారం. తెల్లవారేసరికి ఊరంతా నేలమట్టమైంది. వ్యాపారులు ఇళ్ళన్నీ కూలిపోయాయి. ఇన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలారు. ఎందుకు ఉపద్రవం, ఎందుకు జలప్రలయం, ఎవరి ఎవరికి అంతుపట్టట్లేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపించింది. ఊరి చివరన ఉండే పురిపాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి.
స్వామి ఏలారాడే గోవింద గోవింద, మా మంద పాలు తాగి
ఏ మందకేగినాడే, మా మంద పాలు తాగి ఏ మందకేగినాడే, మమ్మేలా మరిచినాడే గోవింద గోవింద. మమ్మేలా
గోవిందుడెలారాడే గోపాలుడెలారాడే గోవిందుడెలారాడే
గోపాలుడేలారాడే, నా స్వామి ఏలారాడే గోవింద గోవింద.
స్వామి ఎలారాడే గోవింద గోవింద.
శనివారం ఉపాసముండి స్వామి సేవకే వెళితే,
శనివారం ఉపాసముండి స్వామి సేవకు వెళితే రతనాల హారము దొరికే గోవింద గోవింద.
రతనాల హారము దొరికడే,
నల్ల నల్లాని వాడే నామాలు కలవాడే, నల్ల నల్లాడే నామాలు కలవాడే, నల్ల నల్లాని వాడే నామాలు కలవాడే, నామాలు గలవాడే, నామాలు గలవాడే, నామాలు గలవాడే, నామాలు గలవాడే, నా స్వామి
ఏలారాడే గోవింద గోవింద. నా స్వామి ఏలారాడే గోవింద గోవింద.
ముత్యాల పందిట్లో రతనాల వాన కురిసే, ముత్యాల పందిట్లో రతనాల వాన కురిసే,
ముత్యాల పందిరిలో రతనాల వాన కురిసే,
పగడంబల బావుల నిండే
గోవింద గోవింద.
పగడంబల
బావుల నిండే గోవింద గోవింద. గోవిందోడే లారాడే గోపాలుడే లారాడే,
గోవిందుడే లారాడే గోపాలుడే లారాడే,
నా స్వామి ఏలారాడే గోవింద గోవింద.
నా స్వామి ఎలారాడే గోవింద గోవింద.
శనివారం ఉపాసముండే స్వామి సేవాకి వెళితే,
శనివారం ఉపాసముండే స్వామి సేవకు వెళితే,
శనివారం ఉపాసముండే స్వామి సేవాకి వెళితే,
శనివారం ఉపాసముండే స్వామి సేవకు వెళితే,
రతనాల హారము దొరికే గోవింద గోవింద. రతనాల హారము దొరికే గోవింద. రాడే గోపాలుడే లారాడే,
గోవిందుడే లారాడే
నా స్వామి ఎలా రాడే గోవింద గోవింద, నా స్వామి ఎలా రాడే గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఓం శ్రీ లలితాదేవ్యై స్వాహ. ఒక నిమిషం.